మనందరి పట్ల సమృద్ధిగా ఆయన కుమ్మరించును గాక. ఒకసారి సంతోషంగా ఉన్న వారంతా కూడా చేతులు పైకెత్తి దేవుని స్తుతిద్దామా? ఎస్, దేవుడు గతించిన వారం రోజులు మనల్ని, మన కుటుంబాల్ని, మన బంధువుల్ని, మన యొక్క గ్రామాన్ని, ఇరుగు పొరుగు వారిని, మన యొక్క సంఘాన్ని భద్రపరిచి ఆయనకు కావల్లో ఉంచి క్షేమాన్ని అనుగ్రహించి కాపుదలను ఇచ్చి కనికరించి ఈ యొక్క పరిశుద్ధ దినాన్ని, ఆరాధించే దినాన్ని ఆయన సన్నిధానంలో మనల్ని అందరినీ ప్రవేశపెట్టిన విధానం బట్టి మరొకసారి చేతులెత్తి ఘనంగా స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. రైట్, అరవై ఎనిమిదవ కీర్తన. దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోదురుగాక, ఆయన ద్వేష ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోదురుగాక. పొగ చెదరగొట్టబడినట్లు నువ్వు వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరిగినట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక. రైట్, దేవుడు లేచునుగాక. చెప్దాం అందరు కలిసి. ఏ దేవుడు నిద్రపోతున్నాడా? ఏమండి, దేవుడు నిద్రపోతున్నాడా? ఇజ్రాయేలును కాపాడువాడు మరి లేగడం ఏంటి? లేవడం ఏంటి? దేవుడు లేపుతావా? హలో, మన దేవుడు నిద్రపోయే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఇంగ్లీష్లో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది గాడ్ బి సీన్ అని ఉంటుంది. లేవడం కాదు, చూస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం. లేవడం అంటే లేచిన గాక అంటే చూస్తున్నాడు. God be seen, everything seen, చూస్తున్న దేవుడు కదండి. దేవుడు ఆయన మనల్ని అందరినీ చూస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన కనుక చూస్తే, ఆయన ఆయన కనుక బయలుదేరి కనుక ఆ రావడముని దగ్గరికి మొదలు పెడితే ఏమవుతుందంట? శత్రువులందరూ కూడా ఏమైపోతారంటండి? చెదిరిపోదురు గాక. దేవునికి స్తోత్రం చేద్దామండి. దేవుడు కనుక లేస్తే ఏమొస్తుంది? దేవుడు కనుక చూస్తే, దేవుడు కనుక బయలుదేరితే నీ శత్రువులందరినీ కూడా ఆయన చెదరగొట్టే దేవుడు. దేవునికి స్తోత్రం చేద్దాం.
చెప్దాం హల్లెలూయా. అవును ప్రియమైన సహోదరుడు సహోదరి, నీ శత్రువు ఎవరైతే ఉన్నాడో, నా శత్రువు ఎవరైతే ఉన్నారో అందరి శత్రువుల్ని కూడా ఆయన ఏం చేస్తాడంటే ఆ చెదరిపోవుదురుగాక. ఎక్కడి నుంచి? ఆయనను ద్వేషించేవారు ఆయన సన్నిధి నుండి. అది సన్నిధి నుండి. ఇక్కడ సన్నిధి అనే మాట అనేక సార్లు వచ్చిందండి ఈ అధ్యాయంలోని. సన్నిధి, సన్నిధి, సన్నిధి ఎన్నిసార్లు వచ్చిందో. సన్నిధి, సన్నిధి అంటే దేవుని ఆలయం. ఇక్కడికి ఎప్పుడైతే నువ్వు ఎంటర్ అయ్యావో, దేవుని సన్నిధికి ఎప్పుడైతే నువ్వు వచ్చావో, నీ శత్రువులందరూ కూడా పారిపోదురుగాక. నీవు ఇంటికాడ ఉంటే పారిపోరు. నువ్వు ఇంటికాడ కూర్చుని దేవుని సన్నిధి లేకుండా ఉంటే నీ శత్రువు నీకు ఎప్పుడు దాడి చేస్తూనే ఉంటాడు, నీ మీద కొన్నేస్తూనే ఉంటాడు అంటాడు. మూడో వచనం, నీతిమంతులు, చదువమా? నీతిమంతులు మూడో వచనం, దేవుని సంతోషించుదురు వారు దేవుని చెప్పాలి, దేవుని సన్నిధి, సన్నిధిని ఏం చేస్తారు? ఉల్లసించుదురుగాక. వారు మహాదానందము ఎక్కడా? దేవుని సన్నిధి. స్తోత్రం చెప్పు. నీకు సంతోషం ఎక్కడొస్తుంది? నీకు ఆనందం ఎక్కడొస్తుంది? ఇంట్లో కూర్చుని మూలుగుతో కూర్చుని అయ్యో బాధ వచ్చింది, అయ్యో ఇబ్బంది వచ్చింది, అయ్యో కష్టం వచ్చింది, అయ్యో శ్రమ వచ్చింది, అయ్యో అవసరం వచ్చింది అని కూర్చుంటే రాదు నీకు. This is the wonderful time God by the God given. God మనకి ఇచ్చాడు. ఇది మంచి ప్రశస్తమైన సమయం, వారానికి ఒక రోజు. స్తోత్రం కలుగును గాక. అమ్మా, మీకు శాంతి, సమాధానం, ఆనందము, సంతోషము కావాలంటే you are more spend time in the presence of God. దేవునికి స్తోత్రం చేద్దాం గట్టిగానే. అర్థమైతే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. నీకు సంతోషం, నీకు సమాధానం లేదా, నీకు శాంతి లేదా, ఇంటికాడికి వద్దు. ఎక్కువ సమయాన్ని ఇక్కడ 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 గడపడానికి ప్రయత్నం చేయి. ఆమేన్. ఇది వాస్తవం, ఇది ఇది వాస్తవం, ఇది కొట్టుకథలు కాదు అని చెప్పేది. ఏదో ప్రసంగం కోసం చెప్పాలని చెప్పట్లేదు. దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు, అనుభవం చెప్తున్న మాటలు, అనేక మంది సాక్ష్యాలు చెప్పిన మాటలు, అనేక సాదృశ్యాలు, దృశ్యాలు మనం చూస్తున్నటువంటి మాటలు. నీకేదైనా సమాధానం కావాలా? ఈ రోజు నీకు సంతోషం కావాలా? ఈ రోజు నీకు ఆనందం కావాలా? హల్లెలూయా. దేవుని సన్నిధానంలో ఎక్కువ సమయం, ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేయదము గాక. ఆమేన్. గట్టిగా చెప్పు గట్టిగానే. Yes right, yes right, yes right. ఎంత ఆయుష్ నీకు ఇచ్చాడు దేవుడు, ఎంత ఆయుష్ నీకు ఇచ్చాడు దేవుడు, ఎన్ని సంవత్సరాలు దేవుడు నీకు ఇచ్చాడు నీకు, ఎన్ని గడియలు నీకు ఇచ్చాడు నీకు, ఎన్ని దినాలు ఇచ్చాడు నీకు. నీకు నీ ఇష్టానుసారంగా గడిపేస్తున్నావు నీ సమయాన్ని.
నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు నీ సమయాన్ని, నీ ఇష్టానుసారంగా కార్యకలాపం ఓకే రైట్. కానీ కానీ ఒక దినం ఉంది, అది ఆరాధన దినం. ఒక దేవుని సన్నిధి ఉంది, అది పునరుత్థాన దినం, అది పరిశుద్ధమైన దినం. ఈ సన్నిధానములో, ఈ సమయములో దేవుడి యొక్క ఆనందము సంతోషము మనందరి పట్ల సమృద్ధిగా కుమ్మరింపబడును గాక. అది నా మాట కాదు, దేవుడు చెప్తున్న మాట. ఆమేన్, ఆమేన్ చెప్పు గట్టిగానే ఆమేన్. ఎస్, దేవుడి సన్నిధానంలో ఉండండి, నేర్చుకుందాం, నేర్చుకో. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అటు ఇటు తిరగడాలు కానీ, అయితే అలక్ష్యంగా ఉండడం కానీ, ఆ ఆలోచన తప్పుడు ఆలోచనలు కానీ, ఆమేన్, ఇంటి దగ్గర ఆలోచనలు కానీ ఉండడానికి వీల్లేదు. అందుకే మన సమాధానం కోల్పోతున్నాం, అందుకే శాంతిని కోల్పోతున్నాం. దేవుని సన్నిధానికి ఇవ్వాల్సిన ఘనత, దేవుని సన్నిధానికి ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క రెట్టింపునటువంటి ఆ సమయాన్ని నువ్వు ఇవ్వలేకపోతున్నావు. కాబట్టి ఆ సంతోషాన్ని నువ్వు నేను పొందలేకపోతున్నాం. దేవుని ప్రియమైన బిడ్డలారా, దేవుని మీద నమ్మిక ఇచ్చిన బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్న మాటలో సంతోషం కోల్పోయావా? ఆనందం కోల్పోయావు కదా, ఒక నిరాశ నిస్పృహ ఉంది కదా. అది దేవుని సన్నిధానికి వచ్చి చూడు. స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధానికి వచ్చి చూడు. నీ శత్రువు ఎంతటి వాడైనా, ఆమేన్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడికి శత్రువు ఉంటాడండి, ప్రతి ఒక్కడికి శత్రువు ఉంటాడండి. శత్రువు ఎప్పుడు దాడి చేస్తూనే ఉంటుందండి. నువ్వు ఎదుర్కోవాలమ్మా, శత్రువు దాడిని ఎదుర్కోవాలమ్మా. నువ్వు ఎలా వస్తుందమ్మా నీకు ఎదుర్కోవడం శక్తి ఎలా వస్తుందమ్మా? ఇక్కడ గడిపితేనే నీకు వస్తుంది. దేవుడు ప్రసన్నత నీ మీద ఉంటేనే వస్తుంది. రైట్. ఆయన ఇంకా నేను కిందకి వెళ్ళిపోతానండి. రైట్ రైట్ ఐదో వచ్చిన వచ్చండి సరే, ఐదోకి వచ్చి ఐదో వచ్చిన. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు నాయకర్తనై ఉన్నాడు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లా చేయువాడు. స్తోత్రం చెప్తాము గట్టిగానే. నాలుగు ఆశీర్వాదాలు. ఆమేన్. అమ్మ ఎన్ని ఆశీర్వాదాలు? ఎక్కడ ఆశీర్వాదాలు అన్నాడు? అమ్మ చదువు మళ్ళీ మళ్ళీ ఒకసారి చదువు. ఎక్కడ ఆశీర్వాదం? ఈ ఆశీర్వాదాలు ఎక్కడ? తన పరిశుద్ధాలయమ తన పరిశుద్ధాలయమందుండు దేవుడు. మళ్ళీ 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 చదువు మళ్ళీ ఇంకోసారి. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు. ఎక్కడుంటాడు దేవుడు? ఎక్కడుంటాడు ఆయన దేవుడు? నీ ఇంటికాడ కూర్చుంటే ఉంటాడు దేవుడు? నీ పనులు చేసుకుంటూ ఉంటాడు దేవుడు? నీ ఉద్యోగం చేసుకుంటే దేవుని దగ్గర ఉంటాడు ఆదివారం దినాన్ని? లేకపోతే నీ పని పాటలోకి వెళ్ళిపోతే దేవుడు నీతో కూడా ఉంటాడా? ఏం మాట్లాడుతున్నావు? ఏం ఆలోచన చేస్తున్నావు? తన పరిశుద్ధాలయమందుండు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు. ముందు అధ్యాయం చెప్పాను నేను, ముందు ఆ కీర్తన గ్రంథం చెప్పాను. దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడని చెప్పాను. నీ దేవుని ఆశీర్వాదాలు ఈ రోజు పొందుకోవాలంటే ఒక ఆనందాన్ని, ఒక సంతోషాన్ని, సమాధానాన్ని, ఒక శత్రు మీద విజయాన్ని నువ్వు పొందుకోవాలంటే కనుక ఏం చేయాలమ్మా? సమయాన్ని చెప్పు, సమయాన్ని. పద్దెనిమిది వచ్చిన చదవండి, పద్దెనిమిది వచ్చును, పద్దెనిమిది వచ్చును. మనుషుల చేత మనుషుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. యెహోవా అను దేవుడు అక్కడ మనుషుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. ఎవరైతే సమర్పణ చేస్తారో దేవుడి సన్నిధి, ఎవరైతే దేవుడికి కానుకలు చేస్తారో, సమర్పణ చేస్తారో, సమయాన్ని ఇస్తారో, దేవుడు అక్కడ నివసిస్తాడో. కానుకలు తెచ్చే స్థలం ఏది? ఎక్కడమ్మా? సన్నిధే కదా. దేవునికి అర్పణ చేసే ఆ స్థలం ఏది? ఆయన సన్నిధే కదా. దేవుని స్తుతించే ఆ స్థలం ఏది? ఆయన సన్నిధే కదా. స్తోత్రం కలుగును గాక. ఐదో వచనం, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియో. స్తోత్రం కలుగును గాక. ఎవరికండి ఇచ్చే ఆశీర్వాదం చెప్తున్నాడు. హలో, ఇప్పుడు మొదలెట్టాడు ఆయన ఆశీర్వాదాలు. ఏ ముందు అధ్యాయంలో ఆశీర్వాదం ఆశీర్వాదం దీవెన దీవెన అన్నాడు. ఇక్కడ వచ్చేటప్పటికి ఏ ఆశీర్వాదం చెప్తున్నాడు ఆయన. అర్థమైందా? ముందు అధ్యాయానికి అధ్యాయానికి బాగా టచింగ్ ఉంది. ఎలాగంటే ఆశీర్వాదం అని చెప్పాడు తప్ప ఏ ఆశీర్వాదం చెప్పలేదు. ఇక్కడ వచ్చేటప్పటికి ఏమవుతుందో తెలుసా? ఆ ఆశీర్వాదం ఏంటో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అయ్యా, నువ్వు దేవుని సన్నిధానికి వస్తే, నువ్వు దేవుని సన్నిధానంలో నీ సమయాన్ని గడిపితే నీకు ఆనందం ఉంటుంది, నీకు సంతోషం ఉంటుంది, నీకు సమాధానం ఉంటుంది, నీకు శాంతి ఉంటుంది. హల్లెలూయా. రైట్. తండ్రి లేని వారికి చెప్పాలి, అందరూ అందరూ చెప్పాలి. తండ్రి లేని వారికి, తండ్రి లేని వారికి S S S S S S. ఎందుకంటే ఈ లోకంలో the father is a very important thing in this life, in our life. తండ్రి చాలా ముఖ్యమండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాలు అందుకే రాయించాడు. ఒక ఫ్యామిలీని నడిపించడానికి ఫాదర్ ఇంపార్టెంట్ అండి. ఏ కుటుంబంలో కనుక ఫాదరు లేరనుకోండి, ఆ కుటుంబం ఎంత కష్టాలు పడతారో వాళ్ళని అడిగి తెలుసుకోండి, తెలుస్తుంది ఒకసారి. మేము సగం పార్ట్ అనిపించాం, దాంట్లో సగం పార్ట్ అనిపించాం మా జీవితంలో సగం part, half of the part మా ఫాదర్ ఉన్నారు, హాఫ్ ఆఫ్ the part మా ఫాదర్ లేరు. ఆ ఫిఫ్టీ టూ ఇయర్స్లోనే దేవుడు దగ్గరికి వెళ్ళిపోయారు మా ఫాదర్ గారు, ఫిఫ్టీ టూ ఇయర్స్. ఆయన అంటున్నాడు, తండ్రి లేని వారికి, తండ్రి లేని వారికి నేను, తండ్రి అవసరత బిడ్డలకి భార్యకి చాలా ఉంటుందండి. బయటికి వెళ్ళి పోషించాలి, ఇప్పుడు పోషించాలి, వాళ్ళని సంరక్షించాలి, వాళ్ళకి అవసరాలు తీర్చాలంటే ఫాదరే కదా ముఖ్యం, ఫాదరే కదా ముఖ్యం. హలో, ఒక తండ్రి, ఒక తల్లి, నీ భర్త ఒక తండ్రి, అమ్మాయి నీకు ఒక తండ్రి ఉన్నాడు. ఆయన అంటున్నాడు ఈరోజు, నేను తండ్రి లేని వారికి నేను తండ్రిగా ఉంటాను. స్తోత్రం కలుగును గాక. అవును, నీకు తండ్రి లేదా? నా భారం ఎవరు మోస్తారు? అందుకే అంటున్నాడు. పద్దెనిమిది వచ్చిన లాస్ట్ వచ్చిన అంటాడు, లాస్ట్ వచ్చిన లాస్ట్ వచ్చిన అంటాడు కదమ్మా, పంతొమ్మిది వచ్చిన, దేవుడు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారము అనుదినము మన భారాలను భరించే దేవుడు. స్తోత్రం. ఆయన ఆయన మన అందరికీ తండ్రి. స్తోత్రం కలుగును గాక. చెప్తాం గట్టిగా హల్లెలూయా. ఎందుకు అంటున్నారండి మాస్టర్, మాకు తండ్రి ఉన్నాడండి అంటే, హలో నిజమే, తండ్రి ఉన్నాడు. కొంతమందికి నా నెలగా ఉంటాడు, ఒక తండ్రి బాధ్యత తీర్చలేని వాడిగా ఉంటాడు. కొంతమంది తండ్రులు అలాగ ఉంటారేమో. ఎస్, తండ్రి నామకాహం ఉంటారు కొంతమందికి. తండ్రి అని ఆ నామకాహం ఉంటారు, కానీ ఆ పిల్లోడి యొక్క ఆ కట్టవలసిన టైంలో ఫీజు కట్టడం కానీ, చదవలసిన టైంలో చదివించడం కానీ, ఆ బుద్ధి చెప్పవలసిన టైంలో బుద్ధి చెప్పడం కానీ, ఆ నడవలసిన త్రోవలో ఆ నడిపించే విధానము కానీ, తన యొక్క అవసరాన్ని తీర్చే టైంలో తీర్చడం కానీ ఏం పట్టించుకోకుండా ఉంటే నువ్వు తండ్రివేనా? నువ్వు తండ్రివేనా? ఓ ప్రియమైన తండ్రులారా, మన బాధ్యతలు మనం మర్చిపోకూడదు. దేవుని సన్నిధి చెప్తుంది ఇక్కడ, ఒక తండ్రి ఒక తండ్రిగా నిన్ను చేశాడు, ఒక బిడ్డగా తండ్రిగా నిన్ను చేశాడు. నీ బిడ్డలకి ప్రతి అవసరం time to time, time to time, time to time వాళ్ళకి ఏం అందించాలి, ఏం చెప్పాలి, ఏ బుద్ధి చెప్పాలి, వారిని ఎలా నడిపించాలి, వారు ఏ అవసరత తీర్చాలి, ఏ వయసులో వారికి నేర్పించవలసింది నేర్పించవలసిన బాధ్యత ప్రతి ఒక్క తండ్రి మీద ఉంది. దేవునికి స్తోత్రం. ఎస్, రైటే. కానీ మనం ఫెయిల్ అయిపోతున్నాం. ఆమేన్. ఏమైపోతున్నామండి? ఏమైపోతున్నాం? ఒక తండ్రిగా ఏమైపోతున్నాం మనం? ఫెయిల్ అయిపోతుంటాం. ఒకసారి మన త్రోవ తప్ప తండ్రి పొజిషన్ నుంచి తప్పుకుంటూ ఉంటుంది. అందుకంటున్నాడు దేవదేవుడు, నేను అందరికీ తండ్రి. దేవునికి స్తోత్రం. అందుకే పరలోకమందున్న చెప్పాలి. పరలో పరలోక ప్రార్థన ఏం చేస్తాం మనం? ఆయన అందరికీ తండ్రి అండి. ఈలోక తండ్రి కోసం నిన్ను పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, నీ అవసరం తీర్చొచ్చు, తీర్చకపోవచ్చు. అందుకే యేసే అన్నాడు, యేసే అన్నాడు, హలో, మనందరికీ ఒక తండ్రి ఉన్నాడు. స్తోత్రం. చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్పు. నీకు తండ్రి ఉంటాడు. అవునండి, నా పెళ్ళి అయిపోయిన తండ్రి నుంచి వచ్చేసానంటే కుదరదా? అదే అది కుదరదు. ఒక తండ్రి మనకు అవసరం. ఆయన అందుకే అంటున్నాడు, పరలో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఏమని చేస్తున్నావు నువ్వు చెప్పాలి. ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? పరలోకమందున్న మా తండ్రి. మనం ప్రార్థన చేసినప్పుడు అలా ప్రతిసారి కూడా తండ్రి, ఆ నాయనా, ఆమేన్ అలా చేయమండి, చేస్తాం కదా. అటువంటి స్వేచ్ఛ, అటువంటి స్వాతంత్ర్యము, లేదంటే అటువంటి హక్కు దేవుడు మనకి ఇచ్చాడు. ఆమేన్. మనమంతా కూడా ఆయన పిల్లలము, మనందరికీ తండ్రి ఆయన ఒక్కడే. దేవునికి స్తోత్రం చెప్పు ఒకసారి. ఆయన అంద మనందరికీ తండ్రి అండి. ఆయన అన్నాడండి, ఆయన మన దత్తపుత్రులుగా చేసుకున్నాడండి. ఆయన మనం ఆయన కుమారులమండి మనము.
తండ్రి అనే పిలిచే హక్కు మనకి ఇచ్చాడండి దేవాతి దేవుడు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నువ్వు ఎంత వయసున్నా, ఆ నువ్వు తండ్రి స్థాయిలో ఉన్నా మనందరికీ తండ్రి ఆయనే. ఆహా, యేసుప్రభు దగ్గరికి వచ్చి ఓ పరిసయ్యులు శాస్త్రులు అన్నారండి, హలో ఇదేంటి యేసయ్యా నువ్వు ఇలా చెప్తున్నావు ఏంటి, ఇదేంటి, మాకు తండ్రి ఉన్నాడు, మాకు తండ్రి ఎవరు? అబ్రహాం అన్నాడు. అన్నారు ఏమన్నారండి వాళ్ళంతా? అమ్మ ఏమన్నారు? మా తండ్రి అబ్రహాం అన్నారు. ఏ ఏంటి అబ్రహాము కనుక దేవుడు తండ్రిగా ఉంటే కనుక మీరు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు? మీరు ఎందుకు మోసం చేస్తున్నారు? ఎందుకు నరహత్యలు చేస్తున్నారు? ఎందుకు కుట్ర పన్నుతున్నారు? ఎస్, మీ తండ్రి అబ్రహాం కాదు, మీ తండ్రి ఎవరు? మీ తండ్రి ఎవరు? అబద్ధికుడు. మత్తయి సువార్త ఎనిమిది యోహాను సువార్త ఎనిమిది అధ్యాయంలో ఉంటుంది. మీ తండ్రి ఎవరంట? అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు. కాబట్టి మీరు ఈ విధంగా ఉన్నారు మీరు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన అంటున్నాడు, తండ్రి లేని వారికి నేను తండ్రిగా ఉంటాను. దేవుని స్తోత్రం చెప్దామా గట్టిగాని. రెండోది, విధవరాండ్రులకు నేను న్యాయకర్తగా ఉంటాను. విధవరాండ్ర పక్షాన్ని ఆయన న్యాయం చేసే దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అమ్మా, విధవరాండ్రగా ఉన్నా ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా సహోదరి, నీ పక్షాన్ని ఆయన న్యాయకర్తగా ఉంటాడు. ఎలాగంటే ఎలాగంటే ఒక భర్త పోయాడండి. భర్త పోయిన తర్వాత ఆ యొక్క నడివేసి వచ్చేటప్పటికి కుమారుడు కూడా చనిపోయాడండి. అప్పుడు యేసు ప్రభు ఎదురొచ్చి, నాయీను వెధవరాలి కన్నీరే కలచింది నా ప్రభువా నీ హృదయం. ఆమేన్. ఆయన వెధవరాండ్ర పక్షాన్ని న్యాయం చేసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగాని. రైట్. కొంతమంది మరి ఏంటంటే మేము వెధవరాండ్రం కాదు కదా, రైటే. కొంతమంది భర్తుండి కూడా వెధవరాండ్రగా ఉండవలసిన స్థితిలో ఉన్నావు. నీకు భర్త ఉన్నారు కానీ వెధవరాండ్రగానే ఉంటున్నావు. నిన్ను పట్టించుకోడు, నిన్ను చూడ్డు, నీ అవసరం తీర్చడు, నువ్వు అన్నది ఏమి ఉండదు, లేకపోతే నీకు కావాల్సిన ఏమి ఉండవు, నిన్ను ప్రేమించడు, నీ మీద అసలు జాలి కలిగి ఉండడు. అందుకే అంటున్నాడు, నువ్వు ఆ స్థితిలో కనుక నువ్వు ఉంటే, దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగాని, చెప్పు గట్టిగా, దేవుని స్తోత్రం చెప్పు గట్టిగాని. ఓ ప్రియమైన స్త్రీ, నిజమే మ్యారేజ్ అయింది, నామినల్గా అయ్యిందేమో, నీ భర్తని పట్టించుకోకుండా same as it is position. నిజమే వెధవరాండ్ర పరిస్థితి బాగుంది, కొద్దిగా పెన్షన్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, కొద్దిగా బాగుంది. భర్త ఉండి కూడా వెధవరాండ్రిగా ఉంటున్నావు, భర్త ఉండి కూడా వెధవరాండ్ర స్థితిలో ఉంది నీ పరిస్థితి. అంటున్నాడు, నీ పక్షాన్ని నేనుండి న్యాయం చేస్తాను. హల్లెలూయా చెప్తాము, హల్లెలూయా. నేను ముగిస్తానండి ఇంకొక రెండు మాటలు. దేవుడు యాకాంగులను సంసారులుగా చేయవాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి యాకాంగులను సంసారులుగా చేసే దేవుడు. ఎవడు మనల్ని విడిపించి విడిచిపెట్టే దేవుడు కాదండి మన దేవుడు.
అబ్రహాము సారాన్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు, ఇస్సాకు రిబ్కాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, ఎల్కానా హన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, ఎలిజబెత్ జకర్యాని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈ రోజు ఈ దినాన్ని వాక్యాన్ని బట్టి వారికి చేసిన ఆ దీవెనను బట్టి ఏకాంగులను దేవుడు సంసారులుగా చేయును గాక. అందరు గట్టిగా వెలుగెత్తామని చెప్తామండి, చెప్తాం గట్టిగా హల్లెలూయా. మన సంఘములో ఏకాంగులను దేవుడు సంసారులుగా చేయును గాక. గట్టిగా ఆమేన్ చెప్తాం, హల్లెలూయా. దేవుడు బంధించబడిన వారిని ఆ బంధించబడిన వారిని ఏం చేస్తాడంటమ్మా? విడిపిస్తాడు. అవును, ఈరోజు నువ్వు ఏ బంధకంలో ఉన్నావో అది నువ్వు తెలుసు. నువ్వు పడిపోయావు, పట్టబడ్డావు, లేవలేకపోతున్నావు, ఒక భయంకరమైన పాప కోపంలో పడిపోయావేమో, ఒక భయంకరమైన సమస్యలో చిక్కిపోయావేమో, ఓ భయంకరమైనటువంటి ఆ కార్య కార్యకలాపాలకి నువ్వు బంధించబడి ఉన్నావేమో. ఈ రోజు ఈ మధ్యాహ్నాన్ని ఈ యొక్క దేవుని సన్నిధిలో దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటంటే, నువ్వు ఏ బంధకములో ఉన్నా, నువ్వు ఎక్కడ పట్టబడిపోయినా, నువ్వు దేనికి బంధించబడి ఉన్నా, ఆ దేవాతి దేవుడు నిన్ను నన్ను కూడా బంధకాలన్నింటి విడిపించి ఆ విడిపించి ఏం చేయనంటండి? వర్ధిల్ల చేయును గాక. అందరు గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామా? చివరి వచ్చిన పంతొమ్మిది వచ్చిన ప్రభువు, అందరు చెప్దామా? ప్రభువు. అందరు చెప్పండి ఒకసారి. ఆ ప్రభువు అందరు చెప్పాలి. ప్రభువు స్తుతినందును గాక. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త ఉన్నాడు. అటువంటి దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి నడిపించును గాక.
నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. చేదోడు వాదోడు నీవేగా, పాదాల దరి చేరితే యేసయ్యా. చేదోడు వాదోడు నీవేగా, పాదాల దరి చేరితే యేసయ్యా. నీ దాపు చేరిన మరణంబులేదయా, ఆధారం నీవే నా యేసయ్యా. నీ దాపు చేరిన మరణంబులేదయా, ఆధారం నీవే నా యేసయ్యా. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును.
నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. గాయాలు చాలాయే కడుగుము దేవా, ఆయాసము తీయు నీ రక్తము. నా యాత్రలో నీవే నా సారథి, నా ఆత్మ నీయందే హర్షించును. గాయాలు చాలాయే కడుగుము దేవా, ఆయాసము తీయు నీ రక్తము. గాయాలు చాలాయే కడుగుము దేవా, ఆయాసము తీయు నీ రక్తము. నా యాత్రలో నీవే నా సారథి, నా ఆత్మ నీ అందే హర్షించును. నా యాత్రలో నీవే నా సారథి, నా ఆత్మ నీ అందే హర్షించును. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. చేదోడు వాదోడు నీవేగా, పాదాల దరి చేరితే యేసయ్యా. చేదోడు వాదోడు నీవేగా, పాదాల దరి చేరితే యేసయ్యా. నీదాపు చేరిన మరణంబు లేదయా, ఆధారం నీవే నా యేసయ్యా. నీదాపు చేరిన మరణంబు లేదయా, ఆధారం నీవే నా యేసయ్యా. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును.
గాయాలు చాలాయే కడుగుము దేవా, ఆయాసము తీయు నీ రక్తము. గాయాలు చాలాయే కడుగుము దేవా, ఆయాసము తీయు నీ రక్తము. నా యాత్రలో నీవే నా సారథి, నా ఆత్మ నీ అందే హర్షించును. నా యాత్రలో నీవే నా సారథి, నా ఆత్మ నీ అందే హర్షించును. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. నీ నీడలో నన్ను దాచుము, నీ జాడలో సాగిపోదును. నీ జాడలో సాగిపోదును. నీ జాడలో సాగిపోదును.